హాయ్ అందరికీ, welcome to VS studio. ఈరోజు మునక్కాయ పప్పుచారు ఎలా చేయాలో చూద్దాము. మునక్కాయ పప్పుచారుకి కావాల్సినవి ముద్దపప్పు, మునక్కాయలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, చింతపండు పులుసు, ఆయిల్, ఇంగువ, కరివేపాకు. ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు నేను ఫస్టే వేసేస్తాను. పోపు వేసుకుంటున్నాను చూడండి. ఎండుమిరపకాయలు, మినపప్పు, పచ్చెనగపప్పు వేసాను కొంచెం, ఆవాలు, జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. కారం వేయను, అందుకని ఎక్కువ పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. కారానికి సరిపోను పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయ వేసి కొంచెం సేపు కలపాలి. పసుపు, ఉప్పు వేసి కొంచెం కలిపితే మంచిగా తొందరగా మగ్గుతుంది. కరివేపాకు వేస్తున్నా చూడండి. మునక్కాయలు వేస్తున్నాను. ఉల్లిపాయ, టమాటా కొంచెం మగ్గిన తర్వాతే వేసాను.
మునక్కాయలు వేసినాక కొంచెం మగ్గబెట్టాను ఆయిల్లో. అలా ఉప్పు పసుపు వేసుకొని మగ్ మగ్గనిస్తే మునక్కాయకి ఉప్పు ఉప్పు పడుతుంది అనమాట, లేకపోతే చప్పగా ఉంటాయి మునక్కాయ ముక్కలు. ఇప్పుడు చింతపండు పులుసు పోసేస్తున్నాను. పప్పుచారుకి సరిపోను వాటరు చింతపండు పులుసుతో పాటు వేసేసుకుంటే ఉడుకుతుంది. ముక్క ఉడికిన తర్వాత మనం అప్పుడు పప్పు వేసుకోవచ్చు. చూడండి, మంచిగా ఉడికిపోయింది మునక్కాయ. మునక్కాయ ఉడికిందో లేదో చూసుకొని మునక్కాయ ఉడికిందో లేదో చూసుకొని ఇప్పుడు ఇంకా పప్పు వేసేసుకోవటమే. పప్పు చక్కగా ఉడకబెట్టేసుకొని ఉప్పు కలిపేసుకొని మనకి ఎంత కావాలో అంత కలుపుకొని పప్పు మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా ఏమైనా చేసుకోవచ్చు, క్వాంటిటీ ప్రకారం చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఎంత చిక్కదనం కావాలో అంత పప్పు వేసుకోవాలి. పప్పు వేసేసిన తర్వాత కొత్తిమీర వేసేసి కొంచెం మరగనిస్తే సరిపోతుంది. అయిపోయిందండి పప్పుచారు. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలి అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.